మత్తు పదార్థాలకు విద్యార్థులు, యువత దూరంగా ఉండాలని సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ బి.ధర్మ నాయక్ తెలిపారు. నిజామాబాద్లోని కేంద్రీయ విద్యాలయంలో కేంద్ర సమాచార, ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో నషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం జరిగింది. మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిబిసి ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ ధర్మనాయక్ మాట్లాడుతూ యువత భవిష్యత్తుకు ప్రమాదకరంగా మారుతోన్న డ్రగ్స్పై పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా అవగాహన కలిగి ఉండాలన్నారు. ఒకసారి డ్రగ్స్కు అలవాటు పడితే దాని నుంచి బయటపడడం కష్టమని, అందుకే డ్రగ్స్ దుష్ప్రభావాలు అవగాహన కలిగి ఉండి వాటికి దూరంగా ఉండాలన్నారు.
इसके बारे में सबको अवेयरनेस दी जा रही है। हमारे आज केंद्रीय विद्यालय निज़ामाबाद में भी इसके रिगार्डिंग एक प्लेज लिया गया है सभी बच्चों के द्वारा और बच्चों को ये अवेयर किया गया है कि नशा मुक्त भारत अभियान क्यों चलाया गया है, क्योंकि नशा अगर है तो वो आपकी पूरी प्रवृत्ति को ख़त्म कर देगा, आपके पूरे कैरियर को स्पॉइल कर देगा। तो आपको ड्रग्स से फ्री रहना है, किसी तरह का कोई भी ड्रग्स नहीं लेना है, यहाँ किसी को मोटिवेट करना है। अगर कोई दूसरा लेता है तो उसको भी उसके लिए मना करना है, ताकि आपकी फैमिली, आपका समाज, आपका देश, आपका स्टेट, ये सारे नशे से मुक्त रहें। और जब नशा मुक्त भारत होगा तो ही यूथ जो है वो अच्छे से भारत को अच्छा नेशन बनाने में अपने पूरा सहयोग दे पाएगा। तो ये अपने आप में एक बहुत महत्वपूर्ण अभियान है और मैं सर का बहुत बहुत धन्यवाद करता हूँ।
నిజామాబాద్లోని కేంద్రీయ విద్యాలయంలో నషా ముక్త్ భారత్ అభియాన్ అనే కార్యక్రమాన్ని మేము ఇక్కడ విద్యార్థులకు అవగాహన కల్పించాలని రావడం జరిగింది. ఈ యొక్క నిజామాబాద్ జిల్లాను తెలంగాణ రాష్ట్రంలో ఈ నషాముక్తులో అభియాన్లో భాగంగా మత్తు నుండి దూరం చేసేందుకు ఈ యొక్క డ్రగ్స్ రహిత జిల్లాగా, డ్రగ్స్ రహిత స్టేట్గా తీర్చిదిద్దడానికి మేము సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఈరోజు అవేర్నెస్ కార్యక్రమము నిర్వహించడం జరిగింది.